దౌర్జన్యం పై సహనం. అబూ సయీద్ రజీ అల్లాహు తాలాన్హు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుల్లో ఒకరు. ఆయన జీవితంలో జరిగిన సంఘటన ఒకటి వినండి. ఒకప్పుడు ఒక ఇంటి విషయంలో ఒక గయ్యాలి గంప అబూ సయీద్ రజీ అల్లాహు తాలాన్హుతో వివాదమాడింది. తనది కాని ఇంటిని దౌర్జన్యంతో అబూ సయీద్ రజీ అల్లాహు తాలాన్హు నుండి వశపరుచుకోదలిచింది. అమృత వచనాలతో మోసగించి ఇల్లు తనదేనని వాదించింది. అబూ సయీద్ రజీ అల్లాహు తాలాన్హు సాధు స్వభావుడు. జగడం మాని ఆ ఇంటిని వదిలివేశాడు. గయ్యాలి గంప వచ్చి ఆ ఇంట్లో స్థిరపడిపోయింది. సత్శీలుడైన అబూ సయీద్ రజీ అల్లాహు తాలాన్హుపై దౌర్జన్యం జరిగింది. అది ఆయనకు అమిత బాధను కలిగించింది. అల్లాను ప్రార్థించాడు, ఓ ప్రభూ, ఈ స్త్రీ వాదన అసత్యమైతే ఆమెను అపరాధుల్ని చేసి ఆ ఇంటిలోనే ఆమె సమాధి కట్టించమని ఎంతో ఆవేదనతో శపించాడు. ఆ శాపపు పలుకులను అల్లాహ్ స్వీకరించాడు. గయ్యాలి గంప దౌర్జన్యంగా ఇంటిని వశపరుచుకుని సుఖపడగలదా? కొన్ని దినాల్లోనే ఆమె చూపులు తగ్గాయి. క్రమేణా గుడ్డిదైపోసాగింది. చూచిన వారందరూ అబూ సయీద్ రజీ అల్లాహు తాలాన్హు శాపం ఆమెకు తగిలిందని అనుకునేవారు. ఒక దినం వేకువజామున లేచిందామె. కంటికేమీ కనిపించడం లేదు. తడుముకుంటూ పోసాగింది. ఆ ఇంట్లో ఒక పాత నుయ్యి ఉండేది. వెళుతూ వెళుతూ ఆ నూతిలో పడిందామె. చివరకు అదే నూతి ఆమె సమాధిగా మారింది. భక్తిపరుల మనసు నొప్పించడం ఎవరికైనా క్షేమకరం కాదు.